కమలం కమలం ఏపీలో బీజేపీ ప్రచార రాగం మొదలైంది. మిత్రపక్షం జనసేనతో ఎన్నికల్లో పొత్తుంటుందా లేదా ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ ఏపీలో క్యాంపెయినింగ్ స్పీడప్ అయితే చేస్తోంది బీజేపీ. 25 లోక్సభ నియోజకవర్గాల్లో బీజేపీ కార్యాలయాలను ప్రారంభించారు. ప్రచార రథాలు రోడ్డెక్కాయి. స్టార్ క్యాంపెయినర్లుగా బీజేపీ అగ్రనేతలు సహా సెలబ్రిటీలు కూడా రంగంలోకి దిగబోతున్నారు.
కమలం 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 కమలం.
ఏపీలో ఎన్నికల కోలాహలం మొదలైంది. Why not 175 అంటూ పోల్ వార్కు ఆల్రెడీ సన్నద్ధమైంది వైసీపీ. వ్యూహానికి అనుగుణంగా సిద్ధం సభలతో దూసుకెళ్తోంది. ప్రధాన పార్టీలన్నీ ఎన్నికలపై ఫుల్గా ఫోకస్ పెట్టేశాయి. మరి what about BJP?
భరత జాతికే హృదయం కమలం, ఆంధ్ర జాతికే ఉదయం కమలం, రాజనీతికే విజయం కమలం కమలం కమలం.
కమలం కమలం సాంగ్తో ఏపీ బీజేపీ కూడా ప్రచార బాట పట్టింది. 25 లోక్సభ సెగ్మెంట్లలో ఒక్కసారిగా యాక్టివిటీ పెంచేసింది. కమలం కమలం పాటతో పాటు ప్రచార రథాలను సిద్ధం చేసింది కమలదళం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఏలూరులో బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించారు AP BJP chief Purandeswari.
కమలం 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 కమలం. భరత జాతికే హృదయం కమలం, ఆంధ్ర జాతికే ఉదయం కమలం, రాజనీతికే విజయం కమలం కమలం కమలం.
మరి మిత్రపక్షం జనసేన బీజేపీతో కలిసొస్తుందా? టీడీపీ జనసేన కూటమి కమలానికి దూరమా దగ్గర? పొత్తు చిత్రంలో బీజేపీ పాత్ర ఏంటో ఇప్పటికింకా క్లారిటీ లేదు. తాజా పరిణామాలు ఒంటరి పోరుకైనా సిద్ధమనే సంకేతాల? పొత్తుపై బీజేపీ మన్ కీ బాత్ ఏంటి?
అక్కడికి పేర్లు పంపించిన తర్వాత ఆ బోర్డులో దాని మీద డిస్కషన్ జరుగుతుంది. వారు నిర్ణయిస్తారు ఎవరు అభ్యర్థి అయితే బాగుంటుందని. మేము పంచాయతీలకి సంబంధించినటువంటి ఆందోళన చేశాము. చక్కగా జన సైనికులు వచ్చి పాల్గొన్నారు. అదేవిధంగా మేము ఏ కార్యక్రమం చేసినా వాళ్ళు వచ్చి పాల్గొంటారు. నేను అధ్యక్షురాలుగా నేను ఏ జిల్లాకి నేను పర్యటనకు వెళ్ళినా జన సైనికులు వచ్చి మమ్మల్ని కలుస్తున్నారు.
కలిసొస్తే సరి, లేదంటే మోదీ బ్రాండ్తో సింగిల్గా ఫైట్కు రెడీ అన్నట్టుగా దూకుడు పెంచింది ఏపీ బీజేపీ. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారు. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా ప్రచారాన్ని స్పీడప్ చేయడం మాత్రమే కాదు, క్యాంపెయినింగ్ కు బీజేపీ అగ్రనేతలు సహా సెలబ్రిటీలు, స్టార్లను రంగంలోకి దింపబోతున్నారు. కమలం కమలం అనే పాటతో అనంత శ్రీరామ్ ఆల్రెడీ తెరపైకొచ్చారు. ప్రచారం కోసం ఏకంగా క్యారవాన్లు రెడీ చేశారు.
ఎవరైతే సినీ నటులు ఉంటారో వీరందరూ కూడా దీంట్లో ఉండేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటూ దాదాపుగా ఈ నెలాఖరు వరకు కూడా ఈ ప్రచార కార్యక్రమాలను బీజేపీ చేసేందుకు కూడా ప్రోగ్రాము ప్రణాళికలు రచించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
సబ్కా సాత్ సబ్కా వికాస్ బీజేపీతోనే సాధ్యం, ప్రధానిగా మోదీ హ్యాట్రిక్ ఖాయం అనే నినాదంతో ప్రచారానికి పదును పెడుతోంది బీజేపీ. కేంద్ర ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా స్టార్లను క్యాంపెయినర్స్ గా రంగంలోకి దింపుతోంది. అనంత శ్రీరామ్తో పాటు జొన్నవిత్తుల, జయసుధ, మాధవీలత, జీవిత రాజశేఖర్ సహా మరికొందరు సెలబ్రిటీలు బీజేపీ తరఫున ఏపీలో ప్రచారంలో పాల్గొంటారని తెలుస్తోంది.
కమలం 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 కమలం.